తన బిడ్డలకు ఆహారం పెట్టి పోషిస్తుందో, అలాగే ఆత్మీయ తల్లి కూడా వాక్యం అనే ఆహారంతో మన ఆత్మలను పోషిస్తుంది. కన్నతల్లి ఎలాగైతే తన బిడ్డలకు లోకానుసారంగా మంచి మార్గంలో నడిపించి పెద్దలకు గౌరవం ఇవ్వాలని నేర్పిస్తుందో, ఆత్మీయ తల్లి కూడా ఆత్మానుసారంగా మంచిగా ఉండాలని నేర్పించి సేవకులకు గౌరవం ఇవ్వడం నేర్పిస్తుంది. మరి మన కోసం నిత్యం ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఆత్మీయతలో ముందుకు నడిపిస్తూ ఆదరణకర్త మినిస్ట్రీస్లో సువార్త గాయకులుగా వాడబడుతున్న క్రీస్తు రాజ్యం గారిని మన ఆత్మీయ తల్లిగా కలిగి ఉన్నందుకు మన దేవుణ్ణి స్తుతించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఆత్మీయ తల్లి గురించి ఒక మాటలో చెప్పాలంటే she a motivational speaker అనమాట. ఎలా అంటే ఒక గంట కూర్చొని ఎవరితో అయినా మాట్లాడితే వాళ్ళని దేవుని దగ్గరికి నడిపించేంత ఆత్మీయత ఉన్న తల్లి. లోకంలో అంటారు కదా, ఒక ఆడ తలుచుకుంటే ఏదైనా చేసేస్తుంది అని. అలాగే మన ఆత్మీయ తల్లి తలుచుకొని ప్రార్థన చేయడం వల్లే మనమంతా ఇక్కడ కూర్చొని దేవుని స్తుతిస్తున్నాం. లాస్ట్లో చెప్పాలంటే ఒక తల్లికి ఇచ్చిన దర్శనంతో, ఒక తల్లికి చేసిన ప్రార్థనతో ఇంతమందిని కదిలించి ప్రార్థించే తల్లిని మనకు ఆత్మీయ తల్లిగా ఇచ్చిన దేవుని స్తుతిద్దాం.